హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ శ్రీలత. మీరు చూస్తున్నది Shanvi Abhi vlogs YouTube channel. Friends, మీకైతే ఒక మహిమగల అమ్మవారిని చూపించబోతున్నాను. వాళ్ళు వీళ్ళు చెప్తే వినడం తప్ప నేను కూడా అమ్మవారిని ఎప్పుడు చూడలేదు. సో ఈరోజు మేము అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ రూటు ఎక్కడో కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడే మన పరికిబండ గ్రామం దాటిన తర్వాత అమ్మవారి గుడి ఉంటుందంట ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే అక్కడికి వెళ్తున్నాము. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి గుడి వెళ్ళడమే కాకుండా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకొని నైవేద్యం పెట్టి అమ్మవారిని కొలుద్దామని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పోతారం దగ్గరికి అయితే, ఊరు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చే ఊరు శభాష్పల్లి తర్వాత వచ్చే ఊరు పోతారం. పోతారం దాటిన తర్వాత పరికిబండ. చూడండి ఫ్రెండ్స్, ఆ మైమగల తల్లిని నేను చూడాలనుకున్నాను, ఈరోజు కుదిరింది నాకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ బోర్డు, పోతారం. పోతారం ఊరు దగ్గరికి అయితే వచ్చేసినాము. పోతారం ఊరు నుండి వెళ్ళాలి అమ్మవారి ఆలయం దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, పోతారం విలేజ్. ఇక్కడ రూట్ నుండి పాలాట వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. పోతారం అనే విలేజ్ కూడా ఒక స్పెషల్ ఉంది. చాలా సినిమాలు తీశారు ఈ విలేజ్లో. లొకేషన్స్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ చాలా బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ సినిమా షూటింగ్స్ చేసుకొని వెళ్తారు పోతారం విలేజ్లో. ఇప్పటి వరకు చాలా అంటే చాలా షూటింగ్స్ జరిగినాయి. ఇక అక్క ఆకిట్ల ముగ్గు చాలా మంచిగా వేసింది, కానీ నాకు అట్లా రాదు. నేనేదో సుక్కలు పెట్టి ఇట్లా ఇట్లా అంట అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, పోతారం ఊరైతే దాటేస్తున్నాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చగా కనిపిస్తుంది కదా, అక్కడ అందులో డ్రాగన్ ఫ్రూట్స్ తోట ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. అది మన ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు తింటే, కానీ నేను ఎప్పుడు తినలేదు. తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని విన్నాను. చూడండి, అక్కడ నుండి ఇక్కడ చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది తోట డ్రాగన్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎల్లమ్మ రేణుక తల్లి చాలా మహిమగల తల్లి. ఏ కోరిక కోరినామంటే తీరని కోరిక అంటూ ఏది ఉండదు. అమ్మవారిని తలుచుకుంటే ఖచ్చితంగా మనకు అన్ని ఏ కోరిక అయితే కోరుతామో ఆ కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరుతాయి. ఇప్పుడు తర్వాత వచ్చే విలేజ్ తుపాకులపల్లి. తుపాకులపల్లి తర్వాత పరికిబండ విలేజ్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్ళేదైతే తుపాకులపల్లి.
ఆ ఊరు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. బెండ చెట్లు పెట్టిర్రు అండ్ కొత్తిమీర పెట్టిర్రు. ఎండకు పాపం నీళ్ళు వారక మొత్తం ఎండిపోయినట్టుంది, మొత్తం వాడిపోయింది. ఎండ మాత్రం ఉన్న కాడికి కొడుతుంది, అంత ఆగమాగం అవుతుంది. పొద్దున్న నుండి ఏం కూడా తినలేదు మేము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బోర్డు కనిపిస్తుంది కదా, పరికిబండ. ఈ పోతారం పరికిబండ మధ్యలో ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజే తుపాకులపల్లి. ఇప్పుడు ఆ తుపాకులపల్లి ఊరు దగ్గరికి అయితే వచ్చినాం మనము. చూడండి ఫ్రెండ్స్, చూడనీకి వరి చేను మంచిగా పచ్చగా కనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మొత్తం అంత రోగం వచ్చింది చేనుకి మొత్తం. ఇక్కడనే కాదు, ప్రతి ఒక్క ఊర్లలో ఈసారి వరి పంట మాత్రం ఏం మంచిగా లేదు. ప్రతి ఒక్క ఊరికి రోగం వచ్చింది. ఎన్ని మందులు కొట్టినా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వరి మాత్రం మంచిగా అవ్వడం లేదు. ఈ వరి చేను విషయంలో మాత్రం రైతులు మాత్రం చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మనం అంతో కొంత ఆధారపడి బతికేదంటే ఆ పంట మీదనే. ఇప్పుడు ఆ పంటనే మంచిగా లేకపోతే ఎలా బతుకుతాం, ఎలా ఉంటాం ఫ్రెండ్స్? తుపాకులపల్లి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక గుడి ఉంటుంది తుపాకులపల్లిలో. చూడండి ఫ్రెండ్స్, అగో గుడి, అమ్మవారి గుడి. చూడండి ఫ్రెండ్స్, తుపాకులపల్లి విలేజ్. అగో ఇక్కడ ఇంటి లగ్గం అవుతున్నట్టుంది, కొత్తగా ఇల్లు కట్టినట్టుర్రు. రిటర్న్ వచ్చేటప్పుడు పోవాలి వాళ్ళ ఇంటికి. వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళ ఇంటికి పోవాలి. చూడండి, ఇదే తుపాకులపల్లి విలేజ్. తుపాకులపల్లి విలేజ్లో మొత్తం అన్ని బిల్డింగ్లే ఉన్నాయి కదా. అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు ఆ తల్లి దర్శనం చేసుకుందామా, అమ్మవారికి ఎప్పుడు వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కరిస్తానని నాకు చాలా ఆశగా ఉంది. దగ్గరకైతే వచ్చేసినాము. ప్రస్తుతం అయితే పరికిబండ స్టార్టింగ్, పరికిబండ విలేజ్ లోపలికైతే వచ్చేసినాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల చిత్రకళలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఎంత మంచిగా ఎంత అందంగా రూపుదిద్దినారో చూడండి ఫ్రెండ్స్.
పరికిబండ ఊరికి ఒక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటంటే ఊరి మధ్యలో పొలం ఉంటుంది. ఊరి మధ్యలో వరి పొలాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, మీకు చూపిస్తాను. ఊరు మధ్యలో వరి పొలాలు ఉంటాయి ఫ్రెండ్స్. మస్తు అనిపిస్తుంది చూస్తే. మీరు చూడండి, వరి పొలాలు, వరి పొలం కనిపిస్తుంది. అక్కడ లాస్ట్ చూస్తే మనం చివరికి చూసినట్టయితే అక్కడ ఇండ్లు కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అది చూడండి, అక్కడ ఇండ్లు మధ్యలో వరి పొలం మంచిగా ఉంది కదా, చూస్తే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. పరికిబండ విలేజ్, అన్ని వరి పొలాలే పచ్చగా. చూడండి, ఇక్కడ నుంచి ఇంకో రూట్ కూడా ఉంటది. ఇక్కడ అది అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ సైడు గౌతాజీగూడెం అని ఉంటది ఫ్రెండ్స్. అక్కడ వేరే విలేజ్ ఉంటది, గౌతాజీగూడెం విలేజ్. పరికిబండ స్కూల్ చూడంగానే మా చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పరికిబండ దాటినామంటే నెక్స్ట్ అమ్మవారి ఆలయమే వస్తుంది. అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్తాం మనం. ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాము, ఎంతో దూరం లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పరికిబండ దాటిన తర్వాత ఇక్కడ నుండి మొత్తం అడవి ప్రాంతమే ఉంటుంది. మనోహరాబాద్ దగ్గర వరకు మొత్తం ఇక్కడంతా అడవి ప్రాంతమే ఉంటుంది. ఆ అడవి ప్రాంతమైనా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పచ్చదనం కనిపించట్లేదు. వర్షాకాలంలో అయితే చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు వర్షం పడి చెట్లు పచ్చగా చిగురొస్తూ ఉంటాయి కదా, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ఆ అడవి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే దగ్గర వరకు వచ్చేసినాము అమ్మవారి ఆలయం దగ్గరికి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొద్ది దూరంలో మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్డు నుండి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది మనము. మెయిన్ రోడ్డు నుండి కాదు, మట్టి రోడ్డు నుంచి వెళ్ళాలి మనం ఇప్పుడు. అందరికీ మనోహరాబాద్ రైల్వే స్టేషన్ తెలిసే ఉంటుంది అందరికీ. ఆ రైల్వే స్టేషన్ దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ చూస్తున్నారు కదా, అక్కడ దూరంగా కనిపిస్తుంది అక్కడ రైల్వే స్టేషను. ఇక్కడ నుండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి మట్టి రోడ్డు నుంచి వెళ్ళామంటే అమ్మవారి ఆలయం వచ్చేస్తుంది మనకి. శ్రీ వజ్ర కాత్యాయని అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఎంత దూరం లేదు ఫ్రెండ్స్, కొంచెం దూరమే, వెయిట్ చేయండి. అప్పటి నుంచి ఏదో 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 చెప్తుంది అనుకోవద్దు ఫ్రెండ్స్. ఒక అమ్మవారిని చూపించడానికి మాత్రమే నేను ఈ వీడియో తీశాను. ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చేసినాము.
మొత్తం మట్టి రోడే ఉంది ఫ్రెండ్స్. అక్కడ స్ట్రేట్గా వెళ్ళినామంటే మనోహరాబాద్ స్టేషన్ వస్తుంది. ఇట్లా మట్టి రోడ్డు నుంచి వస్తేనే మనకి అమ్మవారి ఆలయం వస్తుంది. అట్లకించి కూడా వెళ్ళి రావచ్చు, కానీ ఇక్కడ మట్టి రోడ్డు నుంచి మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళినామంటే షార్ట్ కట్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, శ్రీ వజ్ర కాత్యాయని అమ్మవారి ఆలయం మీకు ఇదే. వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారిని కళ్ళారా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి లోపల అమ్మవారి ఆలయం ఎంత మంచిగా ఎంత ఇదిగా చేశారో చూడండి అమ్మవారి ఆలయం. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని ఒక్కసారిగా దర్శించుకోండి ఫ్రెండ్స్, అమ్మ కాత్యాయని తల్లిని. ఇక్కడికి ఫ్రెండ్స్ మేము వచ్చింది అమ్మవారు కాత్యాయని అమ్మవారిని చూడడానికి. మేము అంత దూరం నుండి ఇక్కడ వరకు వచ్చినాము. అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోద్దామని చెప్పేసి రెడీ పెట్టేసినాము. అమ్మవారికి గాజులు, చీర, అమ్మవారికి కావలసిన వస్త్రాలన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్ మేము. అమ్మవారి గుడి లోపల శివసత్తులు కూడా ఉన్నారు. మేమైతే ఓడి బియ్యం పోద్దామని చెప్పేసి అమ్మవారికి కుంకుమ పెట్టేసి ఓడి బియ్యం పోద్దామని మేమైతే స్టార్ట్ చేసినాము. అమ్మవారికి మొక్కుకున్నోళ్ళు మొక్కుకున్న విధంగా చీరలు, నగలు ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కరు ఎలా మొక్కుకుంటే అలా అమ్మవారికి ఓడి బియ్యం కానీ, అమ్మవారికి సారెలు కానీ, అమ్మవారికి చీరలు కానీ, అమ్మవారికి వెండి కళ్ళు, ఇట్లా మొక్కిన వాళ్ళు మొక్కిన విధంగా ఆ తల్లికి ఇక్కడ సమర్పించుకుంటూ ఉంటారంట. నేను ఈరోజే వచ్చాను కాబట్టి నాకు అంత తెలియదు. అక్కడ అమ్మవారికి ఆలయం దగ్గర ఉండేదే తనను అడిగితే చెప్పింది తను. మేమైతే ఒడిబియ్యం పోయడానికి స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. తను మా ఆడపడుచు ఓడిబియ్యం పోయడం మాత్రం స్టార్ట్ చేసింది. ఈ ఆలయంలో అడుగు పెట్టినామో లేదో మనసు మాత్రం మస్తు ప్రశాంతంగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా రండి, ఈ అమ్మవారిని దర్శించుకొని ఉండి. చాలా అంటే చాలా మహిమగల తల్లి అంట. నేను రావడం కూడా ఇదే ఫస్ట్. నాకు ఒడిబియ్యం పోసుడంత ప్రాక్టీస్ లేదు, ఏదో అలా పోసేస్తున్నాను అంతే.
ఈరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇలా ఓడి బియ్యం పోసి ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు, కానీ ఆ దేవత రప్పించుకుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరమైతే అమ్మవారికి నిమ్మలంగా ఓడి బియ్యం పోసి అమ్మవారిని కనులారా చూసి అమ్మవారిని నిండుగా దర్శనం చేసుకున్నాము. మాకైతే చాలా సంతోషంగా అంటే చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు అమ్మవారి దగ్గర. ఇక్కడ శివసత్తులు కూడా చాలామంది ఉన్నారు. బియ్యం పోసేసాము మేమైతే. అమ్మవారికి వండిన పరమాన్నం అయితే పెట్టినాము. తల్లి నీ దయ అని చెప్పేసి మొక్కినాం ఫ్రెండ్స్. చూడండి అమ్మవారి యొక్క నిజ రూపం ఇట్లుంటుంది. కాత్యాయని, వజ్ర కాత్యాయని తల్లి యొక్క తల్లి దర్శన భాగ్యం కలిగింది మాకు ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనము అయిపోయింది, అమ్మవారి ఒడిబియ్యము పోయడము అయిపోయింది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్తున్నాం మేమందరం.